Hi, welcome to Neha Telugu vlogs. ఈరోజు వచ్చేసి మరువం మొక్క గురించి అయితే తెలుసుకుందామండి. నేను చిన్న ప్లాస్టిక్ టబ్లో అయితే వేశాను. బాగా గుబురు గుబురుగా అయితే పెరుగుతుంది మరువం మొక్క. దాన్ని ఎలా పెంచాలో ఈ వీడియోలో అయితే చూద్దాం. మరువం మొక్క వచ్చేసి నేను ఇలా ప్లాస్టిక్ టబ్బులో అయితే వేశానండి. చాలా హెల్తీగా ఉంది, గుబురు గుబురుగా పెరిగింది. వీటికి ప్రూనింగ్ కూడా చేయాలి. మనం ఎంత ప్రూనింగ్ చేసుకుంటే అంత గుబురుగా పెరుగుతూ ఉంటుంది. మనం పుదీనాను ఎలా స్టెమ్ కటింగ్ చేసుకొని గుబురుగా పెంచుకుంటామో దీన్ని కూడా అలాగే గ్రో చేసుకోవచ్చు. దీన్ని స్టెమ్ కటింగ్తోనే నేను గ్రో చేశానండి. వేరే వాళ్ళ దగ్గర ఒక చిన్న స్టెమ్ తెచ్చుకొని ఈ మరువం మొక్కనైతే గ్రో చేశాను. ఈ మరువం మొక్కను మనము మల్లెపూలు, కనకాంబరాలు, సన్నజాజులు ఇలా పూలు అల్లుకుంటాం కదా, వాటిలో వీటిని కొంచెం కొంచెంగా పెట్టుకుంటూ అల్లుకుంటే స్మెల్ చాలా బాగుంటుందండి. మనకి బయట కొనుక్కున్న పూలల్లో కూడా ఈ మరువం అనేది మనకి పూలల్లో కనిపిస్తూ ఉంటుంది కదా. మల్లెపూలల్లో, కనకాంబరాలు, సన్నజాజులు ఇలా ఆ పూలల్లో మధ్య మధ్యలో వీటిని పెట్టి కడుతూ ఉంటారు. స్మెల్ పరంగా మాత్రం చాలా మంచి ఫ్రాగ్రెన్స్ అయితే ఉంటుందండి ఈ మరువం మొక్క. వీటికి సాయిల్ మిక్సింగ్ వచ్చేసి నేను స్టార్టింగే కొంచెం సాయిలు, ఎరువు, కొంచెం శాండ్ కూడా మిక్స్ చేసి ఈ మరువం మొక్కనైతే గ్రో చేశానండి. ఈ మరువం మొక్కని గ్రో చేయడానికి నేను తీసుకునే టిప్స్ వచ్చేసి వాటర్ విషయంలో అయితేనా ఎక్కువగా వాటర్ ఇవ్వకూడదు, అలా అని మరీ తక్కువగా ఇవ్వకూడదు. మనము ఇలా వాటర్ తగినంత ఇవ్వకుండా ఎక్కువ తక్కువ అయినా కూడా లీవ్స్ ఎండిపోవడము, కొంచెం మగ్గినట్లుగా కలర్ చేంజ్ అవ్వడము ఎల్లో షేడ్లో అలా అయితే ఉంటుంది. ఇది మనం కేర్ తీసుకోకపోతే త్వరగానే పాడైపోయే మొక్క అండి ఈ మరువం మొక్క. అందుకే మనము వాటర్ విషయంలో అట్లా కొంచెం చూసుకుంటూ తగినంత వాటర్ ఇస్తే హెల్దీగా ఇలా గుబురుగా అయితే పెంచుకోవచ్చు. మనము కటింగ్ చేయకుండా అలాగే వదిలేసామంటే ఇది కూడా కొంచెం హైట్ పెరిగి పువ్వులు, సీడ్స్ అయితే వస్తాయి. నేను అంతవరకు అయితే ఉంచనండి, త్వర త్వరగానే స్టెమ్ కటింగ్ అయితే చేస్తూ ఉంటాను. దీనికి నేను కాస్త వెడల్పుగా ఉన్న టబ్బే తీసుకున్నానండి. ఇది గుబురుగా పెరుగుతుంది కదా. అలాగే వీటికి పెస్ట్ అటాక్ వచ్చినప్పుడు మాత్రం నేను ఈ ఫంగల్ ఇన్ఫెక్షన్ అలా ఉంటుంది కదా, అలా ఉన్నప్పుడు మాత్రము పుల్లటి మజ్జిగ అయితే స్ప్రే చేస్తూ ఉంటాను. ఏ లీఫ్కైనా ఫంగల్ అటాక్ లేకుండా ఉండదు. వచ్చినప్పుడు మాత్రం మనం ఇలా పుల్లటి మజ్జిగ ఇంట్లోనే ఆర్గానిక్గా చేసుకుంటాం కదా, అది స్ప్రే చేసుకుంటే సరిపోతుంది.
గ్రో చేయడం మాత్రం చాలా ఈజీ అండి. మరువం మొక్క మనము స్టెమ్స్ తీసుకొని పుదీనాను ఎలా గ్రో చేసుకుంటామో అలా గ్రో చేసుకుంటే సరిపోతుంది. ఈజీగానే మనము టబ్స్లో అయితే గ్రో చేసుకోవచ్చు. వీటికి వెడల్పుగా ఉన్న టబ్బే ఏం అవసరం లేదండి. చిన్న చిన్న టబ్స్లో కూడా ఈ మరువం మొక్కనైతే గ్రో చేసుకోవచ్చు. స్మెల్ పరంగా కూడా చాలా బాగుంటుంది కదా, ప్రతి ఇంట్లో పెంచుకోవచ్చండి ఈ మరువం మొక్కను. నేను నైబర్స్ దగ్గర ఒక చిన్న స్టెమ్ తెచ్చుకొని గ్రో చేస్తే ఈ మాత్రం అయితే మొత్తం అల్లుకపోయింది ఈ మరువం మొక్క అనేది. నేను ఇంక ఇంతేనండి, ఎక్కువ టిప్స్ ఏం లేవు. తగినంత సన్లైటు, వాటర్ విషయంలో కొంచెం కేర్ తీసుకోవడము, ప్రూనింగ్ చేసుకుంటూ ఉంటే హెల్తీగా ఇలా గుబురుగా పెరిగి మనకి గ్రీనిష్గా అయితే ఉంటుంది. ఈ త్రీ టిప్సే నేను పాటిస్తున్నాను.
ఇదండి ఈరోజు మనం మరువం మొక్క గురించి తెలుసుకున్నాం కదా. వీటిని పువ్వులలో కూడా మనము అల్లుకొని వాడుకోవచ్చు ఈ మరువం మొక్కను. మనకి స్మెల్ కూడా చాలా బాగుంటుందండి. పెంచడం కూడా ఈజీగానే, కాస్త కేర్ తీసుకున్నామంటే మరువం మొక్కను మనము టబ్స్లో ఈజీగా గ్రో చేసుకోవచ్చు. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.